Hi friends, welcome back to M&N ideas world. Friends, ఈరోజు నేను మీకు పొట్లకాయలతో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. అది potlakaya fry అండి. పొట్లకాయ ఫ్రైని ఒకసారి నేను చూపించే స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి అండి. ఓకే, మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఇందాక మీకు పొట్లకాయలు చూపించాను కదా, వాటిల్ని ఈ షేప్లో కట్ చేసుకున్నాం అనమాట. కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి.
బాగా ఇలా కలుపుకోవాలండి. బాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. అలా కలపడం వల్ల చూసారు కదా, అలా వాటర్ ఏదైతే ఉందో పొట్లకాయలు అదంతా అట్లా వస్తుంది అనమాట. అట్లా బాగా పిండాలన్నమాట గట్టిగా. ఇగో చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో. బాగా కలిపాక ఇలా గట్టిగా పిండేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇక మిగిలిన ఎక్సెస్ వాటర్ అంతా పారబోసేసుకోవాలండి. ఇలా మొత్తం ఈ విధంగా పిండేసుకోండి. చూసారు కదా. ఇప్పుడు ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకున్నాము. అందులో ఒక 5 గంటలు వేసుకున్నామండి ఆయిల్. 5 గంటల వరకు ఆయిల్ వేసుకొని ముందు మనం ఏదైతే ఈ పొట్లకాయ పిండి పక్కన పెట్టుకున్నామో ఆ పొట్లకాయ ముక్కలన్నిటినీ కూడా ముందు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మేము ఆయిల్కి సరిపడా అట్లా కొంచెం కొంచెం తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాము. దానివల్ల ఏంటంటే మనకు ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట, కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా బాగా ఒకసారి ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రై చేసుకున్నాక ఇలా ఉన్నప్పుడు తీసేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. ఇలా మిగిలిన పొట్లకాయ ముక్కలను కూడా అలాగే మొత్తం వేసేసుకొని మొత్తం అలా అయ్యే వరకు మనం ఆయిల్లో అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా చేసుకొని అదంతా కూడా ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇంకా తాలింపు పెట్టుకోవాలండి. అది కూడా చూపిస్తాను మీకు. ఇట్లా వేసుకొని మొత్తం పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక బాండీలో ఒక గంటె నూనె వేసేసుకొని ఆ ఆయిల్లో ఈ పోపు దినుసులు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోండి. మనకు ఆయిల్ కూడా ఎక్స్ట్రా మళ్ళీ వేసేది ఏమి ఉండదండి. మేమైతే ఇందాక మీకు చూపించాను కదా, ఆయిల్ 5 గంటలు వేసింది, ఆ ఆయిలే మిగిలిందండి. అవన్నీ ఫ్రై చేయగా ఆయిల్ మిగిలింది, ఆయిలే సరిపోతుంది ఫ్రైకి కూడా. మీకు కూడా అట్లాగే సరిపోతుంది ఈ ప్రాసెస్లో కనుక చేస్తే. పోపు దినుసులు వేసుకున్నాక పసుపు, ఉప్పు కూడా వేసుకున్నాం. ఉప్పు చాలా తక్కువ వేసుకున్నామండి, ఎందుకంటే మనం ఇందాక పొట్లకాయని బాగా ఉప్పులో వేసే కదండి కలిపాము. సో పొట్లకాయలో కొంచెం సాల్ట్ అయితే ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకున్నాం, ఇక్కడ చూసి వేసుకోండి. తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకున్నామండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా బాగా తిప్పుకోవాలి.
ఉల్లిపాయ వేగేదాకా తిప్పుకోవాలండి. ఉల్లిపాయ వేగాక మనం పక్కన పెట్టుకున్న ఈ పొట్లకాయను అనేది వేసుకోవాలి. పొట్లకాయ చాలా మంచిదండి. బేసిక్గా బాలింతలకి ఎక్కువ పెడుతూ ఉంటారు. పొట్లకాయ తిన్న రోజున చికెన్ కానీ ఎగ్ కానీ తినకూడదంటారండి. అవి రెండు అవాయిడ్ చేయండి ఇది తినేటప్పుడు. సో విడిగా వచ్చేసరికి పొట్లకాయ చాలా పిల్లలకు కానీ అందరికీ చాలా మంచిదండి, హెల్దీ ఫుడ్ అన్నమాట. తర్వాత కారం వేసుకుంటున్నామండి. ఫ్రైలకు వచ్చేసరికి చిన్నులపాయ కారమే బాగుంటుందండి. మ్యాక్సిమం చిన్నులపాయ కారం వేసుకోండి మీ దగ్గర ఉంటే కనుక. సో కారం వేసుకొని బాగా ఒకసారి బాగా నీట్గా తిప్పేసుకొని ఒక 10 మినిట్స్ అన్నా మళ్ళీ మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా అయిపోయినట్లేనండి. ఇక ఒక గిన్నెలో సర్వ్ చేసుకుంటున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మీకు చెప్పే కన్నా కూడా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్లో చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Till then, bye, take care.